AndariSamacharam news ఛానల్కి స్వాగతం. హైదరాబాద్లో రెండో రోజు గణేశ్ నిమజ్జనాలు ఉత్సాహంగా, అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. నగరంలోని వివిధ ప్రాంతాల నుంచి గణనాథుడి ప్రతిమలు శోభాయాత్రల రూపంలో నిమజ్జనానికి తరలివస్తున్నాయి. భజనలు, డప్పుల సవ్వడులు, నృత్యాలతో భక్తులు వాతావరణాన్ని సందడిగా మార్చారు. హుస్సేన్ సాగర్ సహా అనేక నిమజ్జన ఘాట్ల వద్ద భక్తులు భారీగా తరలివచ్చారు. పోలీసులు ట్రాఫిక్ నియంత్రణ, భద్రతా ఏర్పాట్లను కట్టుదిట్టం చేశారు. భక్తి, ఆనందం, ఉత్సాహం కలగలిపిన ఈ గణేశ్ నిమజ్జనాలు నగరమంతా పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చాయి. హైదరాబాద్లో గణేశ్ నిమజ్జనాల రెండో రోజు విశేషాలను మీకోసం అందిస్తున్నాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం మా AndariSamacharam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
నీ దివ్యనామం మా జీవనధారక. జయ జయ గణేశ, జయ జయ వినాయక, నీ ఆశీస్సులు మాకే రక్షక. పటాసుల రాగమై ఆకాశం మార్మోగే, తాళపు నాదమై వీధులలో నడిచే, భక్తుల కళ్ళలో కన్నీటి వెలుగే, తిరిగి రమ్మానే స్వరమై వినిపించే. గంగలో జలరంగమై నిన్ను మ్రొక్కెదం, భక్తి స్ఫూర్తిగా గుండెల్లో పెట్టెదం. వీడ్కోలు వేళలో మధుర మంత్రాలే. జయ జయ గణేశ, జయ జయ గణేశ, జయ జయ వినాయక, నీ దివ్యనామ జీవనధారక. జయ జయ గణేశ, జయ జయ వినాయక, నీ ఆశీస్సులు మాకే రక్షక. వెళ్ళి రావయ్య గణేశ, వచ్చే ఏడాది తిరిగి రావయ్యా. మా కలల తోటలో శుభమై.
నిలిచావయ్యా. జయ గణేశ, జయ వినాయక, మా జీవితాల్లో ఎల్లప్పుడూ వెలుగయ్యా. జయ గణేశ, జయ వినాయక, మా జీవితాల్లో.